ఇగో ఇక్కడ చూడుర్రి, మూసి కూల్చివేతలకు ఆగిన మరో గుండె, ఇల్లు కూల్చివేస్తారన్న దిగులతో గుండెపోటుతో వ్యక్తి మృతి. రామంతాపూర్లోని కేటీఆర్ నగర్లో ఘటన, న్యాయం చేయాలంటూ బాధితుల ఆవేదన. ఇక చూసిర్రా ఎంత దారుణమైన పరిస్థితి, ఏమైపోతున్నది తెలంగాణలో, ఎటు పోతున్నది తెలంగాణలో, ఏం చెప్పాలి చెప్పు. హైడ్రాతోని గుండె ఆగింది, మూసీతోని గుండె ఆగింది, లగచర్లతోని గుండె ఆగింది, బెదిరింపులతోని గుండె ఆగింది. ఇంకేం చేయాలి? ఎవరన్నా ప్రభుత్వం ఏర్పడితే మనిషికి ప్రాణం జీవం పోస్తారు. నాకు తెలిసినంత వరకు చరిత్ర పుటలలో చదివినా, మీరు భగవద్గీత చదివినా, ఖురాన్ చదివినా, లేకపోతే ఇంకేదైనా చదివినా, బైబిల్ చదివినా, ఇంకేదన్నా చదివినా కూడా మనిషిని కాపాడమంటది, మనిషికి సాయం చేయమంటది. కానీ ఈరోజు మనుషుల ప్రాణాలే తీస్తున్నారు కదా. చాలా బాధాకరమైన విషయం. తెలంగాణలో ఎంత ఘోరంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే ఇంకేం చేద్దాం చెప్పుర్రి. ఇగో ఇక్కడ చూడుర్రి, మూసి కూల్చివేతలకు ఆగిన మరో గుండె, ఇల్లు కూల్చివేస్తారన్న దిగులతో గుండెపోటుతో వ్యక్తి మృతి. రామంతాపూర్లోని కేటీఆర్ నగర్లో ఘటన, న్యాయం చేయాలంటూ బాధితుల ఆవేదన. ఇక చూసిర్రా ఎంత దారుణమైన పరిస్థితి, ఏమైపోతున్నది తెలంగాణలో, ఎటు పోతున్నది తెలంగాణలో, ఏం చెప్పాలి చెప్పుర్రి. హైడ్రాతోని గుండె ఆగింది, మూసీతోని గుండె ఆగింది, లగచర్లతోని గుండె ఆగింది, బెదిరింపులతోని గుండె ఆగింది. ఇంకేం చేయాలి? ఎవరన్నా ప్రభుత్వం ఏర్పడితే మనిషికి ప్రాణం జీవం పోస్తారు. నాకు తెలిసినంత వరకు చరిత్ర పుటలలో చదివినా, మీరు భగవద్గీత చదివినా, ఖురాన్ చదివినా, లేకపోతే ఇంకేదైనా చదివినా, బైబిల్ చదివినా, ఇంకేదన్నా చదివినా కూడా మనిషిని కాపాడమంటది, మనిషికి సాయం చేయమంటది. కానీ ఈరోజు మనుషుల ప్రాణాలే తీస్తున్నారు కదా. చాలా బాధాకరమైన విషయం. తెలంగాణలో ఎంత ఘోరంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే ఇంకేం చేద్దాం చెప్పుర్రి.